ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సంక్రాంతి పండుగను పురస్కరించుకొని నేడు కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం బొగడవారిపల్లి గ్రామంలో టీడీపీ నేత మాజీ సర్పంచ్ కుప్పల వెంకట సుబ్బయ్య ఆకురాపల్లి, నిర్మలగిరి కాలనీ, గంగాధర్ నగర్, కొమ్మరనాయనపల్లి గ్రామాల ప్రజలకు సంక్రాంతి కానుకలు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవ బత్యాల చెంగల్రాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని అక్కడకు విచ్చేసిన ప్రజలకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం బత్యాల చేతుల మీదుగా ప్రజలకు సంక్రాంతి కానుకలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, పదాధికారులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Kondareddy.
సభను ఉద్దేశించి
నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఎదురుగా ఉన్నటువంటి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి అందరికీ నమస్కారం. వేరే కార్యక్రమాలు ఉన్న దానివల్ల నేను తొందరగా వెళ్ళాల్సి వస్తున్నది. అన్నిదా భావించొద్దు. మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా వాడేదో కుప్పాలోడేదో మీకు ఏర్పాటు చేశారు, లక్షణంగా వండుకోండి. అత్యాసాలు చేసినప్పుడు నాకు ఒకటి పెట్టండి. Thank you, thank you very much. అన్న
గోవర్ధన్ రెడ్డి గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. సుబ్బయ్య గారు, కుప్పాల సుబ్బయ్య గారు కూడా రావాల.
నెయ్యి కూడా ఉన్నది దాంట్లో. నెయ్యి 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 నిప్పట్టు చేయి.
జిల్లా నలుమూల నుండి కూడా కొంతమంది గౌరవించి వారి సమక్షంలో మీ అందరికీ కూడా సంక్రాంతి రాజంపేట నియోజకవర్గానికి వస్తే.
సార్. చాలా ఇబ్బంది పెట్టారు సార్. ఇక్కడ మాట్లాడాలంటే బాధ వస్తుంది. ఇవన్నీ మళ్ళీ ఒకసారి ఒక 10,000 మందితో రాజంపేట నియోజకవర్గంలో మీటింగ్ పెట్టేసి మొత్తం అన్నీ చెప్పేసా సార్. నా ఎంపటి వచ్చేవాళ్ళు వస్తారనేసి ట్రబుల్ మ్యాంగర్ కేసు పెడతామనేసి బెదిరిస్తారు సార్. వాళ్ళ అంపటి పోతే పెట్టారు సార్, వాళ్ళ అంపటి పోగానంటే పెట్టేస్తారు సార్. నా ఎంపటి వచ్చేవాళ్ళని కూడా రాకుండా చేసినారు సార్. ఇంత దారుణంగా వ్యవస్థ ఉంది సార్. రెవెన్యూ వ్యవస్థ వాళ్ళ స్వాధీనమే అయిపోయింది, పోలీస్ వ్యవస్థ వాళ్ళ స్వాధీనమే అయిపోయింది సార్. చాలా ఇబ్బంది పెడతాను సార్. కొంచెం ఆలోచన చేసి మమ్మల్ని, మా ప్రజలను అందరినీ ఆదుకోవాల్సిందిగా మీకు ధన్యవాదాలు. రాబోయే 3 నెలలు వస్తుంది, 3 నెలల్లో ప్రభుత్వం వస్తుంది. మా అన్నోళ్ళు ఉన్నారు, కృష్ణ అన్న, దినేష్ అందరూ ఉన్నారు, హరిప్రసాద్ అన్న, రామచంద్ర సార్ ఉన్నారు. మీ ఊరికి మిమ్మల్ని లీడర్లు చేసేస్తా.
మీ ఊర్లో ఏ వర్కులు వచ్చినా మీరే చేసుకుని బిల్లు పెట్టుబడి నేను పెట్టా, బిల్లులు మీరు చేసుకునేటట్టుగా చేస్తా. నాకు ఇద్దరు అన్న తమ్ముడు ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకేమొద్దు. నేను సంపాదించిన ప్రతి 100 రూపాయల్లో 20 రూపాయలు మీకోసం ప్రజల కోసం ఖర్చు పెడతా, అది లెక్క ప్రకారం చెప్పి పెడతా. సార్ thank you sir. మాట్లాడలేకుండా ఈ ఇంత దూరం నుంచి వచ్చి సంటి పిల్లలు వేసుకొని వచ్చి మీరు ఈ టైం దాకా ఉదయం 9కి వచ్చి ఈ టైం దాకా మీరు వేసి ఉన్నారంటే thank you, మీకు ధన్యవాదాలు. అందరికి మంచి భోజనాలు ఏర్పాటు చేసినాం. మీటింగ్ అయిపోతుంది, అందరూ భోజనం చేసి సారాలను పంపించిన తర్వాత మీ కానుకలు మీకు ఇచ్చేసి పంపించాము. దయవుంచి ఏదన్నా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. నాకు తగిన బాధ మాట్లాడినా ఏరే వాళ్ళని విమర్శించే నేను మాట్లాడడంలే, నాకు అభిమానం అందరూ.